inews కథనానికి పోలీస్ శాఖ స్పందించింది. వికారాబాద్ జిల్లా తాండూరులో అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ డ్రైవర్లకు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి వార్నింగ్ ఇచ్చారు. వివిధ ప్రాంతాల్లో అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లపై నిఘా పెడతామన్నారు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టి సరైన ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తామన్నారు. పోలీస్ సిబ్బంది పట్ల దురుసుగా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు డీఎస్పీ.
పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో కూడా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి ఫిర్యాదులు వస్తున్నాయి మాకు. ఈ విషయంపై మేము కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టి చర్యలు తీసుకుంటాము. లైసెన్స్ లేకుండా ఇసుక రవాణా చేసిన తర్వాత పర్మిటెడ్ టైంకి ముందు కానీ తర్వాత కానీ, అంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ ఇసుక రవాణా చేసినా కానీ అట్టి ట్రాక్టర్ల మీద కేసు నమోదు చేస్తాము. అది సీజ్ చేయడం జరుగుతుంది, కోర్టుకి కూడా పంపడం జరుగుతుంది. అట్లాగే కొంతమంది తప్పుడు పర్మిట్లతో నెంబర్లతో కూడా కొడుతున్నా అని చెప్పి తెలిసింది. వాటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటాము.
దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, అయితే inews కథనానికి స్పందించిన పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది? అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ డ్రైవర్లకు సంబంధించి ఎటువంటి సూచనలు ఇవ్వబోతుంది? ఎటువంటి నియమాలు పెట్టబోతుంది?
అయితే మొత్తం inews కథనానికి పోలీస్ శాఖ కూడా స్పందించడం జరిగింది. మన దీనికి చూసుకుంటే తాండూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల పేరిట అక్రమ ఇసుక రవాణా చేసేటటువంటి వారి ఆ మొత్తం తొలిగా కూడా అయితే కొన్ని సూచనలు కూడా చేశారు. గురువారం ఒకే రోజు పాత తాండూరు కాగ్నా నది నుంచి సుమారుగా యాభై నుంచి అరవై ట్రాక్టర్ల ఇసుక రవాణా జరిగిందని, ఈ క్రమంలో అక్కడికి వెళ్ళినటువంటి విలేకరులను కానీ ఇటు ఆ పోలీస్ సిబ్బందిని కూడా అయితే దురుసుగా ప్రవర్తించినట్టుగా కూడా తెలిసిన నేపథ్యంలో అయితే తాండూరు డిఎస్పీ బాలకృష్ణారెడ్డి నిన్న ఆ మీడియాతో మాట్లాడుతూ మొత్తం తొలిగా కూడా అక్రమ ఇసుక రవాణాకు ఎవరు పాల్పడినా సహించేది లేదంటూ కూడా తెలపడం జరిగింది. ఎవరైతే ట్రాక్టర్ డ్రైవర్లు ఉంటారో వాళ్ళకు తప్పనిసరిగా ఆ లైసెన్స్ ఉండాలి అంటూ కూడా తెలపడం జరిగింది. అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏదైతే ఇసుకను రవాణా చేస్తారో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పర్మిషన్ లెటర్స్ ఉండాలి. దానికి ట్రాలీ నెంబర్ తో పాటు ఈ యొక్క వెహికల్ నంబర్ కూడా ఉంటుంది కాబట్టి సరైన పత్రాలు ఉండాలి. అదేవిధంగా ఆ డ్యూటీలో ఉండేటటువంటి కానిస్టేబుల్ పైన దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు ఉంటాయంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా అయితే ఎవరైతే ట్రాక్టర్ డ్రైవర్లు ఉంటారో అయితే నిర్ణయించిన సమయం ప్రకారం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఈ యొక్క రవాణా చేయాలి, ఇసుకను రవాణా చేయాలి. ఇక్కడ ఏదైతే పర్మిషన్ ఒకవైపు ఉంటుంది మరొక వైపు డంపింగ్ చేయడం ఆ విధంగా చేయొద్దు అంటూ కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. నైట్ సమయంలో ఏదైతే రాత్రి సమయంలో కూడా అక్రమ ఇసుకను తరలిస్తే వాటిపైన నిఘా పెడతామంటూ కూడా ఆ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా లైసెన్స్ కలిగిన డ్రైవర్లు మాత్రమే ఆ దీన్ని ఆ మొత్తంగా ఆ ట్రాక్టర్లని నడిపించవలసి ఉంటది. నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఆ తాండూరు ఆ డిఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలపడం జరిగింది.
Right Praveen, thank you.